హాయ్ అండి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం సరికొత్త జార్జెట్ శారీస్తో. వీటి ఫాయిల్ ప్రింట్ శారీస్ అండి ఇవి. అందరూ క్యారీ చేసే విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ముందు వచ్చేసి క్యాట్లాగ్ చూడండి. ఇందులో వచ్చేసి ఈ 1, 2, 3, 4, 5, 6 కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా, అందరూ నచ్చే విధంగా ఉన్నవి. ఇప్పుడు మనకు వచ్చేసి అన్ని పండుగలు వస్తున్నాయి కదండి. ముందు రాఖీ పండుగ ఉంది కదా, సిస్టర్స్ కానీ సేమ్ తీసుకోవడానికి ఇష్టపడతారు కదా, అందుకొచ్చేసి ఇవన్నీ కలర్స్ సేమ్, డిజైన్ సేమ్ ఉన్నాయి, కలర్స్ వేరే వేరే ఉన్నవి.
దగ్గర.
ఇది వచ్చేసి పళ్ళండి.
ఇక్కడ.
ఇది వచ్చేసి పళ్ళండి. ఇది వచ్చేసేమో కదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేసిందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అండి, అది కింది బార్డర్ అండి, ఇది పై బార్డర్ అండి. చాలా బాగుంది, ఫుల్ వచ్చిందండి పైన బార్డర్ కూడా. ఫుల్ శారీ మొత్తం ఫుల్ బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ లా ఫాయిల్ ప్రింట్ చూడండి, చాలా బాగుంది.
Rate
blouse full hands అయినా హాఫ్ హ్యాండ్స్ అయినా సూపర్గా ఉంటుందండి.
free shipping.
540 అండి శారీ ప్రైస్ వచ్చేసి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో 6 colours ఉన్నాయండి.
Six colours.
స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కావాల్సిన నెంబరు, కావాల్సిన కలరు శారీ చూపిస్తాను. కావాల్సిన కలరు స్క్రీన్ షాట్ తీసుకొని వాయిస్ మెసేజ్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ చేయండి ప్లీజ్. బ్యూటిఫుల్ యాష్ కలర్ అండి, సూపర్గా ఉంది కలర్ వచ్చేసి. ఇది కూడా సేమ్ అలాగనండి, ఫుల్ ఆల్ ఓవర్ బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి, సూపర్గా ఉంది. ఈ శారీస్ అండి ఎవరైనా క్యారీ చేయగలరు. ఈ బ్రౌన్ కలర్ అండి, సూపర్గా ఉందండి ఈ శారీ.
Green.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, ఇది కూడా బాగుందండి కలర్.
Blue.
ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, సూపర్గా ఉంది. ఇది కూడా చాలా బాగుంది ఈ కలరు.